చల్లచారు, మజ్జిగ చారు దీన్ని ఏ విధంగానైనా పిలవచ్చు. కానీ టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కావాల్సిన పదార్థాలనైతే మీరు స్క్రీన్‌షాట్ తీసుకోండి. వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. ముందుగా అయితే ఇట్లా నేను ముద్దపప్పు చేసుకొని దాంట్లో ఉప్పేసి సైడ్‌కి పెట్టుకున్నాను. ఎందుకంటే చల్లచారులోకి ఇది కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. సో, బెండకాయలనైతే ఇట్లా పెద్ద పెద్దగా ఒక్కొక్క ఇంచు సైజులో నేను బెండకాయల్ని కట్ చేసి పెట్టుకుంటున్నాను ఇక్కడ చూడండి. ఎప్పుడైనా బెండకాయల్ని ముందుగా మనము కడిగి, తుడిచి, ఆరిన తర్వాత కట్ చేసుకుంటే జిగుటు అనేది రాదు. తర్వాత నేను ఇట్లా చీల్చి మధ్యలోకి సగం మిరపకాయలని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా మజ్జిగలో శనగపిండిని వేసుకొని ప్రాపర్‌గా కలుపుకుంటున్నాననమాట. మనం దీన్నే యూజ్ చేసి మన మజ్జిగ చారునైతే తయారు చేసుకుంటాము. ఎట్లాంటి ఉండలు లేకుండా ప్రాపర్‌గా మన మజ్జిగనైతే ఈ శనగపిండితోని కలిపేసుకొని సైడ్‌కి పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను కడాయి పెట్టుకొని నెయ్యేసి నెయ్యిలో పోని పెడుతున్నా ఇప్పుడు నేను.
ఆవాలు ఉన్నదా మిరప?
జీలకర్ర, ఆవాలు, మినపప్పు.
వేసిన.
ఇక్కడ నేను మూడు ఎండుమిర్చిని వేసి ఇందాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసేస్తున్నా. దానిలోనే కళ్యమాకు యాడింగ్.
దీని
ఇట్లా చిర్రు బుర్రు చిటపటలాడుతున్న మొండిగట్టాలని కలిపేసి కాస్తగా గోలిన తర్వాత ఇందులోనే మనము బెండకాయ ముక్కల్ని వేసుకొని వాటిని కూడా మంచిగా కలిపి అవి కూడా షేడ్ కాస్త మారేంత వరకు అట్లాగే గోలించి కాసంత ఇంగు వేసి ఇందాక మనం కలిపి పెట్టుకున్న మజ్జిగలోని శనగపిండి మిశ్రమం ఉంది కదా, దాన్ని వేసేసి ఇంకా సిమ్లో పెట్టుకొని మరిగించుకోవడమే బాకీ. సో అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఈ ముఖ్యమైన ఘట్టం ఏంటంటే ఈ వంటలో కలపడం. ఇప్పుడు ఒక నిమిషం అట్లా వదిలేసిన తర్వాత మళ్ళీ మనం దీన్ని కలపాలి. ఇట్లా మధ్య మధ్యలో ఊరికే కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే ఈ మజ్జిగలో ఉంది శనగపిండి, అవి ఉండలు కట్టకుండా ఉండడానికి మనం ఊరికే తెగ కలిపేస్తూనే ఉండాలన్నమాట దీన్ని. ఇది చూడండి చిన్నగా బబుల్ రావడం స్టార్ట్ అయింది. ఒక నిమిషం అట్లా మూత పెట్టి సైడ్కి పెట్టి మళ్ళీ కలుపుతున్నా ఇట్లా గ్యాప్స్ గ్యాప్స్గా. ఇప్పుడైతే ఇందులో ఉప్పు మరియు పసుపునైతే యాడ్ చేసుకుంటున్నాము. చూడండి ఇట్లా యాడ్ చేయగానే కలర్ ఎంత క్రేజీగా మారిపోయిందో. కాసేపు అట్లా మూత పెట్టేసి మంచిగా ఉడికొచ్చిన తర్వాత కలుపుకుంటే ఆ స్మెల్ అద్భుత.
ఈ.
ఈ పాయింట్ ఆఫ్ టైంలో కొత్తిమీర వేస్తే ఉంటుంది, ఆహా క్రేజీ ఉంటదబ్బా టేస్ట్ అసలుకి. ఈ పాయింట్లో కూడా మనం మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే ఉండలు మాత్రం అస్సలు కట్టకూడదు కాబట్టి. శనగపిండి చాలా త్వరగా నీళ్ళని పీల్చుకుంటుంది. సో మన మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక సపరేట్ సర్వింగ్ బౌల్లోకి అయితే నేను తీసేసుకుంటున్నా. It's ready to serve it. ఇంకా.
అసలు మేజర్ ఇంగ్రీడియెంట్స్ బెండకాయ, మజ్జిగ, శనగపిండి వీటితోనే మన మజ్జిగ చారైతే రెడీ అయిపోయింది. బెండకాయలకి మంచిగా పుల్లటి మజ్జిగ పట్టేసింది. ఇప్పుడు ఆ ముక్కలు తింటుంటే అబ్బా! చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం ప్లేటింగ్ చేసుకుందాము. ప్లేట్‌లో ఫస్ట్‌గా ఎప్పుడైనా కూడా పప్పు వేసుకుంటాం. మనం మన ముద్దపప్పుని వేసుకొని ఒక సర్వింగ్ బౌల్‌లోకి గిన్ ఆహ్, చిన్న కప్‌లోకి అయితే నేను ఇక్కడ మజ్జిగ పులుసుని తీసుకుంటున్నాను. మజ్జిగ చారుని తీసుకొని పెట్టుకొని అలాగే ప్లేట్‌లో కాస్త వేడి వేడిగా రైస్ వేసుకొని అట్లాగే ఏదైనా పచ్చడన్నా ఆవకాయన్నా ఉందా అని చూస్తున్నా. సో, నేను బేసిక్‌గా ఇది రెసిపీని మనం సమ్మర్‌లో చేసుకున్నాం. సమ్మర్‌లో మజ్జిగ చారు అంటే చాలా చలువ అండ్ చాలా హెల్తీ కాబట్టి దాన్ని కొంచెం టాంగీనెస్ మామిడికాయతోనేసి అన్నం మీద అలా నెయ్యి వేసుకొని పక్కకి మామిడి పండు పెట్టుకొని అట్లా ముద్దపప్పు కలుపుకొని ఈ మజ్జిగ పులుసు పోసుకొని ఆవకాయ నంచుకుంటూ ఒక్కొక్క మామిడి జ్యూస్‌ని ఇట్లా పీలుస్తూ తింటే ఉంటుంది స్వర్గం అసలకి. మీరు కూడా రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి ఇంతకుముందు తెలియకపోతే. So if you like this recipe, like, share and subscribe to the Telugu Food. Until next recipe, bye.